అందుకే చెప్పగలగాల నీతో ఉన్న వారికి ఏమని తెలుసా? తమ్ముడా, చెల్లె, అన్నయ్య, అక్క, చాలా దినాల నుంచి బాధపడుతున్నావు కదా ఈ సమస్యను బట్టి, చాలా దినాలుగా చాలా సంవత్సరాలుగా దుఃఖపడుతున్నావు కదా ఈ అనారోగ్యాన్ని బట్టి, ఈ కష్టాన్ని బట్టి, ఈ సమస్యను బట్టి చాలా దినాలుగా ఏడుస్తున్నావు కదా, నీ మనస్సు నీ మనసులో లేదు కదా, నీ హృదయంలో శాంతి సమాధానం లేదు కదా, ఎంతో దుఃఖపడుతున్నావు కదా, యేసయ్య దగ్గరికి రా, నీకున్న ఈ బాధ నుంచి ఆయనే విడిపిస్తాడని నీ తోటి వారికి చెప్పగలిగితే, వారి కాని విశ్వాసంతో దేవుని పాదాల దగ్గరికి రాగలిగితే యేసయ్య పాదాల దగ్గర తప్పకుండా పరిష్కారం జరుగుతుంది, తప్పకుండా ఆ బాధ నుంచి విడుదల కలుగుతుందండి. ఆ స్త్రీ 12 సంవత్సరాలు బాధపడింది. దీర్ఘకాల సమస్య, వ్యాధి అంటారు దాన్ని. రోగం ముదిరితే దాన్ని వ్యాధి అంటారు. ఒక అనారోగ్యం ఉందనుకోండి, ఈ అనారోగ్యం అంటే ఏదో ఒక 4 రోజులు, 10 రోజులు, ఒక నెల రోజులు ఉంటే దాన్ని అనారోగ్యం అంటారు. వ్యాధి అంటే ఏంటి తెలుసా? ఈ అనారోగ్యమే కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు ఆ మనిషిని పట్టి పీడిస్తూ ఉంటే ఆ అనారోగ్యాన్నే వ్యాధి అంటారు. అది వ్యాధి కిందికి మళ్ళింది. ఇక వ్యాధి అంటే దాని అర్థం ఏంటంటే ఇక ఆ మనిషి పోతే తప్ప ఇక అది పోదు. ఆ మనిషి మరణిస్తే తప్ప ఇంకా ఆ వ్యాధి ఆ వ్యక్తిని విడిచిపెట్టదు. అదనమాట వ్యాధి. అయితే యేసే దగ్గరికి వస్తే వ్యాధైనా సరే ఆ వ్యక్తిలో నుంచి దేవుడు దూరపరుస్తాడు. హల్లెలూయా. యేసే దగ్గరికి వస్తే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్న సమస్య అయినా సరే దేవుడు తొలగిస్తాడు. దేవునికి ఆ శక్తి, ఆ బలం ఉంది, ఆ ప్రభావం ఉంది.